Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒకసారి దేవుని వాక్యము అందించడానికి దేవుడిచ్చిన అవకాశంను బట్టి దేవునికి వందనములు స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాను. వినుచున్న మీకెల్లరకు మరణాత. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యమును చదువుకుందాము. పరిశుద్ధుడైన లూకా గారు రాసిన లూకా సువార్త 18వ అధ్యాయం 31వ వచనం నుండి 33వ వచనం వరకు ఉన్న వాక్య భాగమును చదువుకుందాము. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనిషి కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును. ఆయన అన్యజనులకు అప్పగింపబడును. వారు ఆయనను అపహసించి అవమానపరచి ఆయన మీద ఉమ్మివేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు. మూడో దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. దేవుడు తన వాక్యమును బట్టి మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న వాక్య భాగంలో ప్రభు అంటూ ఉన్నారు శిష్యులతోటి, మనము యెరూషలేము వెళ్ళుచున్నాము అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రభు ఎన్నోసార్లు యెరూషలేము వెళ్ళారు, కానీ ఇప్పుడు యెరూషలేము వెళ్ళడానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈయన యెరూషలేము వెళ్ళేది ఎందుకు అనంటే మరణించడానికి, శిలువ కార్యము నెరవేర్చడానికి. గనుకనే ముందుగానే ప్రభు చెప్తూ ఉన్నారు, ఇదిగో మనము యెరూషలేము వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుని అవమానపరుస్తారు, ఉమ్మివేస్తారు, కొడతారు, ఇదిగో చంపివేస్తారు, అయినను ఆయన మూడో దినమున తిరిగి లేస్తారనే మాటను ఆయన ముందుగానే చెప్పిన వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినమందు నేను ఈ వాక్య భాగమును ఆధారము చేసుకొని మీకు చెప్పాలని నేను సిద్ధపడిన విషయం ఏమై ఉన్నది అని అంటే, ధీరుడై దీనుడై శిలువ కార్యమును నెరవేర్చిన ప్రభువు.
ధీరుడై దీనుడై శిలువ కార్యమును నెరవేర్చిన ప్రభువు. ప్రభువు శిలువ కార్యమును నెరవేర్చుటలో ధీరత్వమును దీనత్వమును కనపరచని వారుగా ఉన్నారు. ధీరుడు అంటే మిక్కిలి ధైర్యవంతుడు, దీనుడు అంటే దీన మనస్సు కలిగిన వాడు, దీనత్వము కలిగినవాడు. శిలువ ధ్యాన కీర్తనలలో దైవజనులైన దేవదాసయ్య గారు శిలువ ధ్యాన కీర్తనలో ఒక చరణం రాస్తారు. ఈ మాటలే ఆ చరణంలో కనబడుతున్నాయి. ఏమిటి అనంటే, ధీరుండై దీనుండై దారుణ్య పాపభారంబు మోసెను సోదరా. యేసుక్రీస్తు ప్రభువు పాపభారమును ఎలా మోసారు అంటే ధీరుడుగా మోసారు, దీనుడుగా మోసారు అని వ్రాసిన వారుగా ఉన్నారు దైవజనులైన దేవదాసయ్య గారు. ప్రియమైన దేవుని బిడలారా, ఆయన మిక్కిలి ధైర్యమును కనపరచిన వారుగా ఉన్నారు సిలువ కార్యములో. మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు అసలు భూలోకమునకు రావడానికే ఎంతో ధైర్యము కలిగిన వారై ధీరుడై వచ్చిన వారై ఉన్నారు. మనం గమనించినట్లయితే దైవజనులైన దేవదాసయ్య గారు సమర్పణ ప్రార్థనా స్తుతులు అనే పుస్తకములో సమర్పణ ప్రార్థనలో ఒక ప్రార్థన వ్రాసారు. ఏం రాశారు అంటే, దేవా, ఒక దేశమునకు సువార్త సేవకు వెళ్ళుము, అక్కడ వారు నిన్ను బళ్ళెములతో పొడిచి చంపివేయుదురు అని నీవు చెప్పినెడలా ముస్తాబై వెళ్ళుటకు పూనుకున్నాను. ఏంటి అనంటే, అక్కడ ప్రభువు ఒక దేశానికి నువ్వు వెళ్ళు, నిన్ను చంపివేస్తారని చెప్పినప్పటికీ దర్జాగా సిద్ధపడి వెళ్ళడమే సమర్పణ. ప్రియమైన దేవుని బిడలారా, మరణముందని తెలిసిన ధైర్యంగా ఎవరు వెళతారు అంటే సమర్పణ కలిగిన వారు మాత్రమే ధైర్యంగా ముందుకు అడుగు వేయగలరు అనేది దీనిని బట్టి మనకు తెలుస్తూ ఉన్నది. మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనములో మనము చూచినట్లయితే పరలోక సభలో ప్రభు చెప్తూ ఉన్నారు, చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అని తండ్రి దగ్గర మాట ఇచ్చి భూమి మీదికి వచ్చిన వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాట ఇచ్చినప్పుడే ఆయన ధైర్యము కలిగిన వాడై దీనత్వము కలిగిన వాడై మాట ఇచ్చారు. అందుకనే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక భక్తుడు రాస్తూ ఉన్నాడు. ఏం రాస్తూ ఉన్నారంటే, అచ్చి పాపములను బాపా వచ్చినాడట వాకిచ్చి తండ్రితో పాపములను పూర్తిగా రూపుమాపుతాను, పాపమును తీసివేస్తాను అని తండ్రికి మాట ఇచ్చి ఆయన భూమి మీదకి వచ్చారు అని వ్రాసిన వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడలారా, కాబట్టి దేవుడు తనని ఎందుకు పంపించారో ఆ శిలువ కార్యమును నెరవేర్చడానికే దేవుడు ధీరుడుగాను దీనుడుగాను ఈ పనిని చేసిన వారుగా ఉన్నారు. మనము చూచినట్లయితే ప్రభు యొక్క దీనత్వము ఏమిటి అనంటే లూకా సువార్త 22వ అధ్యాయం 3వ వచనంలో మనము చూచినట్లయితే తనను అప్పగించుచూ ఉన్న యూదాలో సాతాను ప్రవేశించినట్లుగా మనకు కనబడుతూ ఉన్నది. అలాగే మత్తయి సువార్త 26వ అధ్యాయం 21వ వచనములో ప్రభు అంటూ ఉన్నారు, మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు అని చెప్పినప్పుడు ఆ 26వ అధ్యాయం 23వ వచనములో ప్రభు అంటూ ఉన్నారు, నాతో కూడా పాత్రలో చేయి ముంచిన వాడెవడో వాడే అని ఒక గుర్తును తెలియజేస్తున్న వారుగా ఉన్నారు. అలాగే మత్తయి సువార్త 26వ అధ్యాయము 25వ వచనంలో యోధ అడుగుచూ ఉన్నాడు ప్రభువుని, బోధకుడా నేనా అంటే నీవన్నట్టే అని ప్రభువు చెప్పిన వారుగా ఉన్నారు. అలాగే యోహాను సువార్త 13వ అధ్యాయం 26వ వచనములో నేనొక ముక్క ముంచి ఎవనికిచ్చేదనో వాడే అని యేసుక్రీస్తు ప్రభు ఒక గురుతును చెప్పిన వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడలారా, ఆ మొక్క పుచ్చుకోగానే సాతాను యూదాలో ప్రవేశించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఆ క్షణమందు ప్రభు అంటూ ఉన్నారు యోహాను సువార్త 3వ అధ్యాయం 27వ వచనములో, నీవు చేయుచున్నది త్వరగా చెయ్యి, వెళ్ళు అని ప్రభువు చెప్పిన వారుగా ఉన్నారు. మనం గమనించినట్లయితే మీలో ఒకడు అప్పగిస్తాడు, ఇదిగో నేను ఎవరికి మొదటిగా ముక్కను ముంచి ఇస్తూ ఉన్నానో అతనే నన్ను అప్పగించువాడు. ఇన్ని గురుతులు ప్రభు చెప్పడానికి కారణం ఏంటి అని అంటే యూదాకు మారు మనసు ఇవ్వడానికి ఎన్నో అవకాశాలు దేవుడు ఇచ్చిన వారుగా ఉన్నారు. కారణం ఏమిటి అని అంటే ఆయన దీనత్వమును బట్టి ప్రభు అంటూ ఉన్నాడు, ఏ ఒక్కడు నశించడం నాకు ఇష్టం లేదు, లోకంలో ఉన్నవాడే నశించడం నాకు ఇష్టం లేకపోతే నన్ను వెంబడించి నాతో పాటు తిరిగినవాడు, నాతో పాటు నా పరిచర్యలో పాలిభాగస్థుడైన వాడు నశించిపోవడం నాకు ఇష్టం లేదని ప్రభువు ఏం చేశారు అని అంటే ఎన్నెన్నో అవకాశాలు ఆయనకి ఇచ్చిన వారుగా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా యోహాను సువార్త 13వ అధ్యాయం 11వ వచనములో మీలో అందరూ పవిత్రులు కారు అని యూదాను ఉద్దేశించి ప్రభువు మాట్లాడిన వారుగా ఉన్నారు. మనం ఆ అధ్యాయం మొదటి వచనము నుండి మనం చూసినట్లయితే ప్రభు శిష్యుల యొక్క పాదములు కడుగు సందర్భము అక్కడ మనకు కనబడుతూ ఉన్నది. అందరితో పాటు యూదా యొక్క పాదములను కూడా కడిగిన వారుగా ఉన్నారు. ఆయనకున్న దీనత్వమును బట్టి. ఏంటి ఈయన దీనత్వము అంటే ఈ ఇస్కరియోతు యూదా మారు మనస్సు పొందాలి అన్న ఉద్దేశము కలిగిన వారై అతన్ని ద్వేషించకుండా తన దీనత్వమును బట్టి తన వైపు త్రిప్పడానికి ఆయన ఎన్నో ప్రయత్నములు చేసిన వారుగా ఉన్నారు. అయినప్పటికీ అతను ఎన్నటికీ మారు మనసు పొందని వాడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం గమనించినట్లయితే గెత్సెమనే తోటలో ప్రభు ప్రార్థన చేసేటప్పుడు ధీరుడుగా దీనుడుగా కనబడ్డాడు. మనము చూసినట్లయితే తండ్రిని బ్రతిమాలుచూ ఉన్నప్పుడు, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను నా ఇద్దరు నుండి తొలగించండి అని బ్రతిమాలేటప్పుడు దీనత్వమును కనపరచని వారుగా ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు. లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనములో మనము చూసినట్లయితే ఆయన మరింత వేదన పడి ఆతురముగా ప్రార్థన చేయగా చెమట రక్తబిందువుల వలె అయినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇదేంటి అంటే ధీరత్వము, ధైర్యము కలిగిన వాడై ప్రార్థనలో పోరాడుచూ ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనే తోటలో. ఈ సంగతిని జ్ఞాపకము చేస్తూ హెబ్రీ పత్రికలో పౌలు గారు అంటూ ఉన్నారు. హెబ్రీ 9:7లో ఆయన శరీరధారి అయి ఉన్న దినముల్లో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి విడిపించగలిగిన వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించినందున అతడు అంగీకరింపబడెను అని తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా హోషేయ గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనము చూచినట్లయితే అక్కడ ఏం కనబడుతూ ఉన్నది అంటే ఆయన యాకోబును గూర్చి మాట్లాడుతూ ఉన్నారు. యాకోబే పట్టుదల కలిగిన వాడై మగసిరి కలిగిన వాడై దేవునితో ప్రార్థన చేసి పోరాడాడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు కూడా దేవునితో ప్రార్థనలో పోరాడుతూ ఉన్నారు. మగసిరి కలిగిన వాడై ప్రార్థన చేస్తూ ఉన్నారు. తన ధైర్యమును తన స్థైర్యమును ప్రభు ప్రార్థనలో చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడలారా, యేసుక్రీస్తు ప్రభువే ధీరుడుగా ప్రార్థన చేశాడు, దీనుడుగా తండ్రిని బ్రతిమాలుకుంటూ ఉన్నారు. అలాగే ఇంకా మనము చూచినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయం 47వ వచనము 48వ వచనము చూచినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుని పట్టుకోవడానికి గెత్సెమనే తోటలో జనసమూహములు సైనికులు వీళ్ళందరూ కూడా కత్తులతోనూ గుదియలతోనూ వచ్చారు. యోధ వారందరినీ వెంటబెట్టుకొని వచ్చాడు. అయినా ప్రభువే ధీరుడుగా నిలబడ్డాడు, పారిపోలేదు. మనం గమనించినట్లయితే కత్తులతోనూ గుదియలతోనూ వాళ్ళు వచ్చినా కూడా ప్రభువు ఏమాత్రము భయపడకుండా ధైర్యంగా నిలబడిన వారుగా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఇంకా మనం చూసినట్లయితే యోహాను సువార్తలో కనబడుతూ ఉంది. ఏంటి అంటే యోహాను గారు ప్రత్యేకంగా రాశారు ప్రభువుని పట్టుకునే సంగతి. ఏం రాశారు అని అంటే, ఇదిగో మేము నజరేయుడైన యేసును వెతుకుతూ ఉన్నామని ప్రభువుని వెతుకుతూ ఉన్నారు. ప్రభువుని గెత్సెమనే తోటలో వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు. కారణం, శిష్యులు ప్రభువు అందరూ ఒకే విధంగా కనబడ్డారు వారికి అని అక్కడ రాస్తారు. అప్పుడు ప్రభు తను తాను తనే ముందుకు వెళ్ళి నేనే ఆయనను, నన్ను పట్టుకొనండి అని తను తాను బయలుపరుచుకొని తను తాను అప్పగించుకున్న వారుగా ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ప్రియమైన దేవుని బిడలారా, ధీరత్వము కలిగిన వాడై ధైర్యవంతుడుగా తను తాను అప్పగించుకున్నాడు. దీనుడుగా కూడా ఆయన తను తాను అప్పగించుకున్నవాడుగా ఉన్నాడు. అలాగే ప్రియమైన దేవుని బిడలారా, మత్తయి సువార్త 26వ అధ్యాయం 49వ వచనములో మనము చూచినట్లయితే, బోధకుడానికి శుభముగను గాక అని ఇస్కరియోతు యూదా ప్రభువుని ముద్దు పెట్టుకున్నవాడుగా ఉన్నాడు. ప్రభువే ముద్దు పెట్టుకొననిచ్చాడు ఇస్కరియోతు యూదాని తన దీనత్వమును బట్టి. అలాగే ప్రియమైన దేవుని బిడలారా, ధీరత్వమును కూడా ఈ విషయంలో ప్రభు చూపించారు. కారణం ఏమై ఉన్నది అని అంటే, మన శత్రువులు కీడు చేస్తే మనకి పెద్దగా మనసులో బాధ ఉండదు. కారణం ఏంటంటే, వాడు నా శత్రువు కాబట్టి వాడు నాకు మంచి ఎనడు చేయడు అనే భావన మనకుంటుంది. కానీ ప్రభువుని వెంబడించేవాడే, ప్రభు హితుడే, ప్రభుతో పాటు ఉన్నవాడే ఇదిగో ముద్దు పెట్టుకొని ప్రభువుని అప్పగిస్తూ ఉంటే ప్రభువుకి ఎంత బాధ ఉంటుంది. ఆ బాధను కూడా ఆయన ఓర్చుకొని ధీరుడుగా ఆయన తను తాను అప్పగించుకున్న వారుగా కనబడుతూ ఉన్నారు. తన దీనత్వమును బట్టి ముద్దు పెట్టుకొననిచ్చారు, ఓర్చుకున్నారు. ఇస్కరియోతు యూదాను సహించారు ప్రభు తన దీనత్వమును బట్టి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ధీరత్వమును దీనత్వమును ఈ రెండిటిని భాగములుగా సమానంగా ఆయన శిలువ కార్యంలో ఆయన కనపరచిన వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా మనము ఇంకా చూచినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుని గెత్సెమనే తోటలో పట్టుకున్నప్పుడు వాళ్ళు ఆయనను తీసుకొని పోయారు. తీసుకొని పోయినప్పుడు ఆయన సన్హెడ్రిన్ సభ ముందు నిలబెట్టిన వారుగా ఉన్నారు. యోహాను సువార్త 18వ అధ్యాయం 19వ వచనం నుండి 23వ వచనం వరకు ఉన్న వాక్య భాగంలో ప్రధాన యాజకుని సభ అక్కడ ఉన్నది. వాళ్ళు అక్కడ ప్రభువుని బంధించి తీసుకొని వెళ్ళిన వారుగా ఉన్నారు. మనం ఒకటి చూసినట్లయితే బంట్రోతులలో ఒక్కడు యేసును అరచేతులతో కొట్టెను. ఎదురు ప్రధాన యాజకునికి ఎదురు మాట్లాడతావా అని కొట్టాడు. కొడితే ఆయన కొట్టనిచ్చారు తనలో ఉన్న దీనత్వమును బట్టి. అలాగే యోహాను సువార్త 18వ అధ్యాయం 24వ వచనములో చూచినట్లయితే ఆయన బంధింపబడినట్టుగానే కైపా యొద్దకు పంపబడ్డారు ప్రభువు. అలాగే యోహాను సువార్త 18వ అధ్యాయం 28వ వచనములో మనము చూచినట్లయితే పిలాతు నొద్దకు తీసుకుని పోయారు. లూకా సువార్త 23వ అధ్యాయం 8వ వచనము నుండి 12వ వచనం వరకు ఉన్న వాక్య భాగంలో మనము చూచినట్లయితే హేరోదు నొద్దకు పంపారు. అలాగే లూకా సువార్త 23వ అధ్యాయం 11వ వచనములో మనము చూచినట్లయితే హేరోదు సైనికులతో కలిసి ఆయనను తృణీకరించాడు, అపహసించాడు. ఆయనకు ప్రశస్తమైన వస్త్రములను తొడిగించి పిలాతు నొద్దకు పంపారు. ఇంకా మనం గమనించినట్లయితే కొరడాలతో కొట్టించి ఏమీ తెలియనట్లుగా మళ్ళా ఆయన వస్త్రాలు ఆయనకు తొడిగించి పంపించాడు హేరోదు పిలాతు నొద్దకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ ప్రభువు ఓర్చుకున్న వారుగా ఉన్నారు. కారణము తనలో ఉన్న దీనత్వమును బట్టి, తనలో ఉన్న ధీరత్వమును బట్టి. అలాగే మనం చూసినట్లయితే లూకా సువార్త 22వ అధ్యాయము 66వ వచనం నుండి 71వ వచనం వరకు ఉన్న వాక్య భాగమును చూచినట్లయితే మహాసభ వారు ప్రభువుని ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఇదిగో నువ్వు క్రీస్తువైతే మాతో చెప్పు అనంటే ప్రభువు అంటున్నారు, నేను మీతో చెప్పినను మీరు నమ్మరు. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహామహస్యము కలిగి దేవుని కుడిపార్శ్వమున కూర్చునుట మీరు చూస్తారు అని ప్రభు మాట్లాడిన వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడలారా, ఎక్కడ దీనుడుగా వ్యవహరించాలో అక్కడ దీనుడుగా వ్యవహరించారు. ఎక్కడ ధీరుడుగా ధైర్యవంతుడుగా సమాధానం ఇవ్వాలో అక్కడ ధైర్యంగా సమాధానం ఇచ్చిన వారుగా ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు. యోహాను సువార్త 19వ అధ్యాయము మొదటి 4 వచనములో మనము చూచినట్లయితే పిలాతు యేసును పట్టుకొని కొరడాలతో కొట్టించారు. అలాగే యోహాను సువార్త 19వ అధ్యాయం 10వ వచనములో మనం చూచినట్లయితే నాతో మాట్లాడవా, నిన్ను విడిపించుటకు నాకు అధికారం కలదు అని మాట్లాడుతున్నారు పిలాతు గారు యేసు ప్రభువును. అక్కడ ఆయన అంటూ ఉన్నారు యోహాను సువార్త 19వ అధ్యాయం 11వ వచనములో, పైనుండి అధికారం ఇయ్యబడి ఉంటేనే కానీ నీకు భూమి మీద అధికారం రాదు అని ప్రభువే ఇదిగో సమాధానం ఇచ్చిన వారుగా ఉన్నారు పిలాతుకు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు హింసిస్తున్నప్పుడు దీనుడుగా కనబడ్డారు, దీనుడుగా తను తాను తగ్గించుకొని ఓర్చుకున్నారు. ఎక్కడ ధైర్యంగా సమాధానం చెప్పాలో అక్కడ ధైర్యంగా సమాధానం చెప్పి ధీరుడుగా నిలబడ్డారు యేసుక్రీస్తు ప్రభు. ఇంకా మనము చూచినట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయము మొదటి 3 వచనములో మనము చూచినట్లయితే కొరడాలతో కొట్టించి ముండ్ల కిరీటం తల మీద పెట్టి ఓదారంగు వస్త్రములు తొడిగించి యూదుల రాజానికి శుభమని అరచేతులతో కొట్టిన వారుగా ఉన్నారు. అలాగే మార్కు సువార్త 15వ అధ్యాయం 19, 20 వచనాల్లో చూచినట్లయితే రెల్లుతో ఆయన తల మీద కొట్టారు, ఆయన మీద ఉమ్ము వేశారు, ఊదారంగు వస్త్రములు తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయన సిలువ వేటుకు తీసుకొని పోయిన వారుగా ఉన్నారు. సిలువ వేయడానికి తీసుకొని పోయినప్పుడు ప్రభువే ధీరుడుగా వెళ్ళాడు, ధైర్యంగా వెళ్ళాడు. ఏమాత్రం ఆయన బెదరకుండా ధైర్యంగా వెళ్ళారు, దీనుడుగా కూడా వెళ్ళిన వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడలారా, లూకా సువార్త 23వ అధ్యాయం 17వ వచనం నుండి 23వ వచనం వరకు ఉన్న వాక్య భాగంలో మనం చూచినట్లయితే పిలాతు ప్రభుని విడుదల చేయాలని ప్రయత్నం చేశారు. కానీ అక్కడున్న ప్రజలు, సభవారు, ప్రధాన యాజకులు వీళ్ళందరూ కలిసి ఆయనను సిలువ వేయము అని ప్రజల చేత కేకలు వేయించిన వారుగా ఉన్నారు. ఆ కేకలు ఒకే పట్టుగా వారు కేకలు వేశారని మనకి పరిశుద్ధ గ్రంథంలో కనబడుతూ ఉన్నది. వారంతా ప్రభువుని శత్రువుగా భావించి కేకలు వేస్తూ ఉన్నా ప్రభువు ధైర్యంగా నిలబడ్డారే కానీ ఆయన ఏమాత్రము అధైర్యపడలేదు, లేకపోతే కృంగిపోలేదు. అంతకుముందు ఒక 4 రోజుల ముందే వారు యూదుల రాజా, దావీదు కుమారుడా నీకు జయమని కీర్తించిన వారు, ప్రభువుని ప్రశంసించిన వారు, ప్రభువుని స్తుతించిన వారు అదే నోటితో ప్రభువుని సిలువేయమని కేకలు వేస్తూ ఉన్నప్పుడు ప్రభువు భరించిన వారుగా ఉన్నారు, ధైర్యంగా నిలబడిన వారుగా ఉన్నారు. అలాగే లూకా సువార్త 23వ అధ్యాయం 27వ వచనంలో మనము చూచినట్లయితే యేసుక్రీస్తు ప్రభు సిలువను మోయడము ప్రారంభించి ఆయన కల్వరి కొండకు వెళ్ళే ఈ మధ్యలో 11 సార్లు సిలువను ఆయన దింపిన వారుగా ఉన్నారు మోయలేక. ప్రియమైన దేవుని బిడ్డలారా, 11 సార్లు క్రింద పడవేసిన మరలా దానిని భుజాన వేసుకొని సిలువ మరణము చెందే కొండ వరకు, గొల్గొతా కొండ వరకు ఆయన దానిని మోసుకొని వెళ్ళిన వారుగా ఉన్నారు. ధీరుడుగాను దీనుడుగాను కల్వరిగిరి కొండ వరకు కూడా ప్రభువు సిలువను మోసిన వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చూచినట్లయితే దేవదాసయ్య గారు ప్రభు యొక్క సిలువను గూర్చి రక్షకా నా వందనాలనే కీర్తనలో సిలువలో ఆయన ఏమేమి భారాలు మోసారు అనేది కీర్తిస్తూ వ్రాసిన వారుగా ఉన్నారు. ఏం రాశారు అంటే, పాప భారమెల్ల మోసి బరువు దించి వేసినావు, శిక్ష భారమెల్ల మోసి శిక్ష దించి వేసినావు, వ్యాధి భారమెల్ల మోసి వ్యాధి దించి వేసినావు, రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. సిలువలో ఆయన మా బహిరంగానికి ఎలా కనబడుతున్నారంటే కొయ్య సిలువను మోసినట్లుగా కనబడుతున్నారు. కానీ అంతరంగముగా ప్రభు చేస్తున్న పని ఏమిటో తెలుసా? ఆదాము అవ్వలు మొదలుకొని లోకాంతము వరకు, అంత్య తీర్పు వరకు జన్మించే ప్రతి మానవుని యొక్క పాపభారమంతా మోసిన వారుగా ఉన్నారు. శిక్ష భారమంతా మోసిన వారుగా ఉన్నారు. వ్యాధి భారమునంతా మోసిన వారుగా ఉన్నారు. దీనిని మోస్తూ ఆయన ధీరుడుగా ఆ పనిని ముగించిన వారుగా ఉన్నారు. దీనుడుగా కూడా ముగించిన వారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడలారా, పూర్తిగా ఈ పని చేసి ఆయన సర్వమానవాళికి రక్షణ సిద్ధము చేసిన వారు అయి ఉన్నారు. సర్వమానవాళిని తండ్రితో సమాధానపరచిన వారుగా ఉన్నారు. సర్వమానవాళిని పరలోక రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళడానికి ఒక దారిని తన శిలువ మరణం ద్వారా ఏర్పాటు చేసిన వారుగా ఉన్నారు. అలాగే ప్రియమైన దేవుని బిడలారా, యేసుక్రీస్తు ప్రభువు తాను భూమి మీదకి రావడానికి తండ్రికి ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాటను సంపూర్తి చేసి నెరవేర్చడానికి ధీరుడుగాను దీనుడుగాను ఆయన పనిచేసిన వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడలారా, యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసుకుంటూ ఉన్నవారులారా, ప్రతిదినము ప్రభు వలె మనము కూడా మన సిలువను ఎత్తుకొని ప్రభువుని వెంబడించే వారముగా ఉండాలి. ప్రభు ఎలాగూ ధీరుడుగా, మిక్కిలి ధైర్యవంతుడుగా ఎలాగూ తాను తండ్రికి ఇచ్చిన మాట నెరవేర్చిన వారుగా ఉన్నారో, మనము కూడా మన మరణ పర్యంతము, రాకడ పర్యంతము కూడా ధీరుడుగా నిలబడాలి, దీనులుగాను నిలబడాలి. ఎక్కడ ధీరత్వాన్ని కనపరచాలో అక్కడ కనపరచాలా, ఎక్కడ దీనుడుగా మనం కనబడాలో అలా కనబడాలి. ప్రభువే మనకి మాదిరి అయి ఉన్నారు. ఆయన అడుగు జాడలలో మనము నడవలసిన వారమై ఉన్నాము. అదే పేతురు గారు అంటూ ఉన్నారు, క్రీస్తు మనకు మాదిరి ఉంచిపోయారు, తన అడుగు జాడలలో మనం నడవాలని మనకు మాదిరి ఉంచిపోయారని తెలియజేస్తూ ఉన్నారు. గనుక ప్రభువే ఏది ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడారు. ప్రభు ఈ సిలువను మోస్తూ రక్షణ కార్యాన్ని నెరవేర్చే క్రమంలో శ్రమలన్నిటినీ ఓర్చుకుంటూ మౌనంగానే ఉన్నారు. ఆయన బాధింపబడినను నోరు తెరవలేదు అనేది మనం యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాము. రోజువారీ మన క్రైస్తవ జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో, శారీరక జీవితంలో ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినా మనము కూడా మౌనంగా భరించవలసిన వారమై ఉన్నాము, దీనులుగానే ఉండవలసిన వారమై ఉన్నాము. అయ్యా నీ ఇష్టమే ప్రభువా, నీ ఇష్టమే అనాలి. అలా అన్నప్పుడే మనము సమర్పణ కలిగిన వారము. ప్రియమైన దేవుని బిడలారా, ఈ కాలములో చాలామంది అనుకుంటూ ఉన్నారు, ఇదిగో ప్రత్యేకమైన ఆ స్థితి లోక సంబంధమైన రీతిగా ఒక ప్రత్యేకమైన రీతిగా కనబడటమే సమర్పణ అనుకుంటూ ఉన్నారు. సమర్పణ అంటే చావు ఉందని తెలిసినా, మరణం ఉందని తెలిసినా, శ్రమ ఉందని తెలిసినా కూడా ప్రభు పక్షంగా నిలబడి ప్రభు బిడ్డగా బ్రతకటమే సమర్పణ. ఇది యేసుక్రీస్తు ప్రభు తన శిలువ మరణము ద్వారా మనకు చూపించిన వారైనారు. మనము యెరూషలేము వెళ్ళుచున్నాము, అక్కడ మనిషి కుమారుణ్ణి హింసిస్తారు, అపహాస్యం చేస్తారు, కొరడాలతో కొడతారు, ఆయన్ని చంపివేస్తారు, ఆయన మూడో దినమున తిరిగి లేస్తారు అని ముందుగానే జరగబోయే సంగతిని ఆయన తన శిష్యులకు చెప్పారు. ఆయనకు తెలుసు నేను మరణించడానికి వెళ్తూ ఉన్నాను అని. అయినా కూడా ఆయన ధీరుడిగా వెళ్ళాడు, దీనుడిగా వెళ్ళాడు. ప్రభువుని వెంబడిస్తూ ఉన్న దేవుని పిల్లలారా, మనకొస్తున్న శ్రమల్లో, కష్టంలో, నిందల్లో, అవమానాల్లో దేనిలోనైనా కానీ బెదరకూడదు, ధైర్యంగా ఉండాలి, ధీరులంగా మనం నిలబడాలి. అందుకనే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక భక్తుడు రాస్తూ ఉన్నాడు, యేసుతో టీవీగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. ప్రియమైన దేవుని బిడలారా, యుద్ధములోనికి వెళ్ళేవాడు ఎంత ధైర్యంగా వెళ్తాడో అంత ధైర్యంగా మనం కూడా వెళ్ళాలి. ప్రభు పాపముతో యుద్ధమాడుతూ ఉన్నారు, సాతానుతో యుద్ధమాడుతూ ఉన్నారు, శిక్ష భారముతో యుద్ధమాడుతూ ఉన్నారు, వ్యాధి భారముతో యుద్ధమాడుతూ ఉన్నారు. ఆ యుద్ధంలో ఆయన ధైర్యంగా ముందుకు వెళ్ళాడు, దీనుడుగా కూడా వెళ్ళాడు, గెలిచారు యేసుక్రీస్తు ప్రభు. మనము కూడా ధైర్యవంతులుగా కనబడాలి, ధైర్యముగా ఉండాలి. ఎందుకు అంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును, అటు వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతిదినము దైవ సన్నిధిలో కనబడి దేవుని ఆత్మ నడిపింపును కోరుకున్న వారమైతే, ప్రభు కనబడి మాట్లాడే అనుభవాన్ని మనం సంపాదించుకున్న వారమైతే, ప్రభు వాగ్దానాలను స్వయంగా ఆయన నోటి మాటతో స్వరం ద్వారా మనం అందుకున్న వారమైతే అసలు బెదరము, బెదిరనేది మన బ్రతుకులోనే కనబడదు, పారిపోము. ప్రభువలే ధైర్యంగా ధీరులంగా మనం ఉండగలుగుతాము. కాబట్టి దేవుని వాక్యం వింటూ ఉన్నాము దేవుని పిల్లలారా, క్రైస్తవ బిడలు ధీరులుగా ఉండాలి, దీనులుగా ఉండాలి అని ప్రభు తన శిలువ మరణము ద్వారా, శిలువ కార్యము ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. గనుక వాక్యం వింటూ ఉన్న దేవుని పిల్లలారా, ధీరులుగా ఉండండి, ఏ మాత్రం సడలొద్దు, బెదరొద్దు. పౌలు గారు అంటూ ఉన్నారు, శ్రమైన, బాధైన, కరువైన, ఖడ్గమైన, ఉన్నవైన, రాబోవైన, ఉపద్రవమైన ఏది క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపనేరదు అని మాట్లాడుతూ ఉన్నారు. కనుక అలాగే యేసు ప్రేమ నుండి ఏది కూడా మనల్ని ఎడబాపకుండా ధైర్యం కలిగిన వారమై ఉండవలసిన వారమై ఉన్నాము. అట్టి భాగ్యము, ధన్యత ప్రభు మీకెల్లరికీ అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
వాక్యమైన మా తండ్రి, మీకు స్తోత్రములు, నమస్కారములు. మీరు శిలువ కార్యమును నెరవేర్చు క్రమములో మీ ధీరత్వమును మీ దీనత్వమును రెండింటినీ మీరు కనపరచిన వారుగా ఉన్నారు గనుక ప్రతిదినము తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించాలి, నన్ను వెంబడించేవాడు ఎవడైనా అని మీరు సెలవిచ్చారు గనుక వాక్యం వింటున్న ఈ నీ బిడ్డలైన వారే తన సిలువనెత్తుకొని వెంబడించుతూ ఉండగా నీ వలె ధీరులుగాను దీనులుగాను వారి జీవితంలో కొనసాగించడానికి, నమ్మకస్తులుగా ఉండడానికి, దేవా మీరు అప్పగించిన పనిని సంపూర్తి చేసేవారుగా ఉండడానికి సహాయము దయచేసి దీవించుమని మా నిమిత్తమై ప్రాణం పెట్టి మమ్మను కొన్న యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తన ఏకైక కుమారుని మనకు దానముగా ఇచ్చివేసిన తండ్రి అయిన దేవుని ప్రేమ, ధీరుడుగాను దీనుడుగాను తను తాను శిలువ మరణానికి అప్పగించుకున్న కుమారుడైన క్రీస్తు వారి యొక్క కృప, తన చిత్తమునకు సంపూర్తిగా మనలను మనం అప్పగించుకునే అంతస్తుకు మనల్ని నడిపించుచూ ఉన్న మన అంతరంగ నివాసి అయిన పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య సహవాసము సదా మీకు తోడాయుండి ధీరత్వం కలిగిన వారుగాను దీనత్వం కలిగిన వారుగాను ఉండి తన రెండో రాకడ కొరకు పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను సిద్ధపడు భాగ్యము ధన్యత వాక్యం వినుచున్న మీకెల్లరికూ ప్రభు అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.